జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ త్రీ శ్రీమద్ రామాయణం అరణ్యకాండ విభాగము ముప్పై తొమ్మిది జటాయువు ధర్మ పోరాటము రావణాసురుడితో ఈ చాప్టర్లో చెప్పుకొచ్చారు. అది చూద్దాం. సీతాదేవి రావణాసురుడి పుష్పక విమానంలో ఉన్నది. అంటే రావణాసురుడు సీతమ్మ వారిని అపహరించి తన పుష్పక విమానంలో పెట్టుకొని తీసుకుపోతున్నాడు గాలిలో. ఆ తల్లి హా రామ హా లక్ష్మణ హా రామ రక్షించండి రక్షించండి కేకలు వేస్తున్నది తల్లి. ఆ కేకలు విన్నాడు పక్షిరాజు జటాయువు. అమ్మా సీత, నేనున్నాను, మీ శ్రీవారి బంటును, నా పేరు జటాయువు, నేను రక్షిస్తాను తల్లి, ఈ దుష్ట రావణాసురుడిని నేను ఎదిరిస్తాను, శిక్షిస్తాను అని అడ్డగా వచ్చాడు. అమ్మ సీతమ్మ అంటుంది, మహాత్మా జటాయు పక్షిరాజా, రక్షించుము రక్షించుము. ఒకవేళ నీవు ఈ దుష్ట రావణుని ఎదిరించలేకపోయిన సో కనీసం ఈ వార్త అయినా సరే నా పతిదేవునికి చేరవేయము అని ఆ తల్లి ఆ జటాయువును వేడుకున్నది. జటాయువు వచ్చాడు. ఓ దశగ్రీవ, ఆగు ఆగు, నీవు అధర్మానికి పాల్పడుతున్నావు. ఇంతటి అధర్మమా? నేను శ్రీరాముని బంటును, జటాయువును. శ్రీరాముడు ధర్మాత్ముడు, ధర్మ ప్రభువు, నిజాయితీపరుడు, ఏకపత్నివ్రతుడు, అసత్యము ఆడడు, మహావీరుడు, త్రైలోక్య వీరుడు. అట్టి మహాత్ముని భార్యను నీవు దొంగతనంగా అపహరించుకుపోతావా? ఛీ దుష్టుడా, నీకు సిగ్గులేదా అని గట్టిగా తిట్టాడు జటాయు. నీకు తెలుసు కదా, అకారణంగా నీ సోదరి మాటలు విని మీ పిన్ని కుమారులు ఖరుడు, దూషణుడు, త్రిశిరులు మరియు పద్నాలుగు వేల మంది రాక్షసులు వచ్చారు. తప్పు రామునిది లేదు, సీతమ్మది లేదు, లక్ష్మణుది లేదు, మీ చెల్లి శూర్పణఖది. తప్పును నీవు విచారించకపోతివి. యుద్ధానికి వచ్చారు. అకారణంగా అందరూ కూడా శ్రీరాముని శరాలకు బలైపోయినారు. మర్చిపోయావా? మరలా వచ్చి నువ్వు ఇట్లాంటి దురాఘాతం చేస్తావా? చీ దుష్టుడా, విడిచిపెట్టు అమ్మని అని గట్టిగా మందలిస్తాడు. రాముడు అంటాడు, ఛీ పక్షిరాజా, నువ్వు నన్ను ఎదిరించేది, బయటికి పో, బయటికి పో, ప్రాణాలు పోతాయి నీకు సుమా, అడ్డకు పో, అడ్డకుండకు పో అని గట్టి గదమిస్తాడు రావణుడు ఆ పక్షిరాజుని. పక్షిరాజు అంటాడు, దశరథ మహారాజు పుత్రుడు, పరమ ధర్మాత్ముడు, సీతాదేవి మహాపతివ్రత గుణశీలి, ఆ తల్లిని తప్పగా కాపాడుదును అని ఇద్దరి మధ్యన గొప్ప ఘోరం జరిగింది. అడ్డుపడ్డాడు కదా మరి, అడ్డుపడేసరికి ఆ పక్షిరాజుకి రావణుడికి చాలా యుద్ధం జరిగింది. అతడు ఖడ్గాలతోనూ శరాలతోనూ కొడుతున్నాడు, ఇతను తన వజ్ర సమానమైనటువంటి నఖములతో గీరేస్తున్నాడు, గిచ్చేస్తున్నాడు, పొడిచేస్తున్నాడు. బాగా హింసించాడు రావణాసురుడిని.
రావణాసురుడు ఇంకా చూసి చూసి ఈ పక్షిని మనం ఉంచరాదుగా, లేపేయాలి, చంపేయాలి, లేకపోతే నేను వెళ్ళడం కష్టమవుతుంది లంకకి అనుకున్నాడు ఆ రావణాసురుడు. అప్పుడు రావణాసురుడు తన రథాన్ని ఒక కొండపై దించాడు. దించి ఆ ఖగరాజుతో యుద్ధం చేస్తున్నాడు. ఇద్దరూ హోరాహోరీగా యుద్ధం చేశారు. అప్పటికీ ఆ ఖగరాజు, ఆ గృధరాజు లేక ఆ జటాయువు వయస్సు అరవై వేల సంవత్సరాలు పైబడి ఉన్నది. వృద్ధుడు. రావణుడు తపస్సంపాలి తపస్సంపన్నుడు. వయస్సు ఉన్నా కానీ కనపడనీయకుండా యవనంలో ఉండగలడు. అతనికి కామరూపము కలదు. ఇద్దరు యుద్ధం చేస్తుండగా చేస్తుండగా ఎప్పటికీ కూడా ఆ ఖగరాజు వెనుకకు మరట్లేదు. అప్పుడు దుష్ట రావణాసురుడు ఈ విధంగా ఆలోచించాడు. ఇట్టి ముసలి గృధరాజు కూడా నన్ను ఇంతసేపు నిలువరించాడే, నా శస్త్రములు అస్త్రములు ఇతని పైన పనిచేయకున్నవి, ఇతని గోళ్ళు వజ్రతుల్యములై నన్ను బాధించినవి, నా ముఖము శరీరము రక్తసిక్తము చేసినది. ఇంకా నేను జాగు చేసిన సో లంకకు వెళ్ళుటకు ఆలస్యమగును. ఈ సీతను త్వరపడి నేను లంకకు తీసుకుని పోయవలెను అని మనసులో అనుకున్నవాడై తనకు మునుపు తన తపస్సుకు మెచ్చుకొని కైలాస శిఖరిని ఎత్తినప్పుడు ఆ శిఖరంపై కింద నుండి పడిపోయి రవం పెట్టాడు రావణాసురుడు. అందుకే అతనికి పేరు వచ్చింది రావణుడని. అప్పుడు మరలా ప్రార్థిస్తే శివుడు అతన్ని రక్షించాడు. ఆ శివ దేవుడు ఇతనిని ప్రార్థనకు మెచ్చుకొని అక్కడే అప్పుడే అతను ఆ శివుణ్ణి ప్రార్థిస్తాడు. మంచి బాగా ప్రార్థిస్తాడు. ఆ శివుడు ఆ ప్రార్థనకు మెచ్చుకుంటాడు. జటాకటాహ సంభ్రమ భ్రమ నిల్లింప నిజ్జరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని దగ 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 జ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ జయత్వదభ్ర విభ్రమ భ్రమద్భుజంగమస్ఫుర దగ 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 ద్వినిర్గమత్కరాల బాల హవ్యవాట్ దిమిన్ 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 ధ్వనన్ మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ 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 అంటే పార్వతి, శివ అంటే శివుడు. అలా ప్రార్థించేసరికి శివుడు అతనికి మెచ్చుకొని ఒక మహా ఖడ్గాన్ని ఇస్తాడు. దాని పేరు చంద్రహాసం. ఆ ఖడ్గము బహుకరిస్తాడు. దీనిని నీవు ఎవరిపైన ప్రయోగించినా నీకు జయం వస్తుంది, అపజయం లేదు అని చెప్పిస్తాడు. ఆ ఖడ్గాన్ని తలుసుకొని ఆ రావణాసురుడు ఆ ఖడ్గాన్ని ఆ పక్షిరాజు పైన ప్రయోగిస్తాడు. ఆ ఖడ్గము ఆ పక్షిరాజు యొక్క రెండు రెక్కలను తెగనరుకుతుంది. ధర్మానికి పోరాడిన జటాయువుకు ప్రాణ సంకటం వచ్చింది. ఆ కొండ శిఖరంపై నుంచి ఆ జటాయువు అడవిలోనికి పడిపోయింది. రావణాసురుడు యథేచ్ఛగా సీతమ్మ వారిని తన పుష్పక విమానం నుంచి తీసుకుని అడవికి అడవిని దాటి లంకకు వెళ్ళిపోతున్నాడు. జై శ్రీమన్నారాయణ.